జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులము కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని గ్రామ గ్రామాన తిరుక్కుంటూ ఈ గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి పరిసరాల పరిశుభ్రతపై పాట.
పల్లెల్లోన ప్రజలకు బాధలు అధికంగా ఉన్నాయి రో ఓయన్న, పరిసరాల పరిశుభ్రత లేకనే రోగాలొచ్చెను రో మాయన్న. పల్లెల్లోనే ప్రజలకు బాధలు అధికంగా ఉన్నాయి రో, పరిసరాల పరిశుభ్రత లేకనే రోగాలొచ్చెను రో మాయన్న.
పల్లెల్లోనే ప్రజలకు బాధలు అధికంగున్నాయి రో ఓరన్న, పరిసరాల పరిశుభ్రత లేకనే రోగాలొచ్చెను రో మాయన్న.
పల్లెల్లోన ప్రజలకు బాధలు అధికంగా ఉన్నాయి రో మాయన్న, పరిసరాల పరిశుభ్రత లేక రోగాలొచ్చెను రో మాయన్న.
ఇంటి ముందు బర్లను కట్టేసి,
ఇంటి ముందు బర్లను కట్టేసి,
ఇంటి వెనక పెంట కుప్పలు పోసి,
ఇంటి వెనక పెంట కుప్పలు పోసి,
దాని పక్కనే కుడిది గోళము, దాని పక్కనే సానుపు గోళం.
మాయన్న, పరిసరాల పరిశుభ్రత లేకనే రోగాలొచ్చెను రో మాయన్న.
వ్యక్తిగత శుభ్రత పాటించి,
వ్యక్తిగత శుభ్రత పాటించి.